నమస్తేనండి. సో బెంగాల్ గ్రామ్లో మనకు దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల దగ్గర దగ్గర అవుతుంది. సో విల్ట్ సమస్య వస్తుంది. అదేవిధంగా అక్కడక్కడ బ్లాక్ కలర్ పురుగు కనిపిస్తుంది. అదేవిధంగా మంచి గ్రోత్ రావాలి, ఎక్కువ బ్రాంచెస్ రావాలి, దానికోసం ఏ మందు స్ప్రే చేసుకోవాలని చూసుకున్నట్లయితే సో ఫస్ట్గా వచ్చేసి మనకు అయితే ఎండు తెగులు సమస్య కనిపిస్తుంది, విల్ట్ సమస్య అక్కడక్కడ కనిపిస్తుంది. ఈ వర్షాలు ఎక్కువ ఉన్న కారణ- కారణంగా ఈ సంవత్సరం విల్ట్ కనిపిస్తుంది. కాబట్టి మనకు మార్కెట్లో సాఫ్ అనేది దొరుకుతుంది, సాఫ్ తీసుకోండి. లేకపోతే జీనెట్ అనేది దొరుకుతుంది. సో ఈ జీనెట్ ఫంగిసైడ్ తీసుకోండి. సో ఖచ్చితంగా దీంతోనైతే కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో పురుగు నివారణ కోసం ఇమామెక్టిన్ బెంజెట్ అని దొరుకుతుంది, ఇమామెక్టిన్ బెంజెట్ తీసుకోండి. సో దీంతో పాటు మీకు మంచి గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ మంచి రావాలి, అదేవిధంగా మొక్క బలంగా ఉండాలనుకున్నట్లయితే మార్కెట్లో పిఐ వాళ్ళది బయోవిటా ఎక్స్ అని దొరుకుతుంది. దీంట్లో చాలా రకాల ఆ, పోషకాలు ఉంటాయి కాబట్టి మొక్క మంచి పోషకాలు తీసుకొని సైడ్ బ్రాంచెస్ అదేవిధంగా గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ బయోటెక్స్ తీసుకోండి. సో ఈ మూడుతోని మంచి గ్రోత్ వస్తుంది, అదేవిధంగా మంచి బ్రాంచెస్ కూడా.